శ్రీ పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారి జీవితం సాహిత్యం పదకొండవ భాగం మధురవాణి ఇంటర్వ్యూలు ప్రారంభం ఇవాళ నుంచి. ఆ పుస్తకం ఇలా ఉంటుంది. ఊహాజనిత సంభాషణలు అని పెట్టారు ఆయన పేరు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది తొంభై ఆరు పురాణం సీతా మహాలక్ష్మి ఫౌండేషన్ వాడు దీన్ని ప్రింట్ చేశారు. పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారు నేను పంతొమ్మిది యాభై ప్రాంతంలో ఆనందవాణిలో తెలుగు స్వతంత్రలో కలుసుకుంటూ ఉండేవారు. రూపాజీవ రసజ్ఞత అనేది ఆయనది నేను చదివి ఆయన అడ్మిరేషన్ ఏర్పరచుకున్న మొట్టమొదటి కథ మంజుఘోష అనే పేరు గల ఒక వారాంగన కథ. ఈ మంజుఘోష సంగీతంలో ప్రావీణ్యం కలిగినది మాత్రమే కాక సరస సంభాషణా చిత్ర శర్మగారికి పంతొమ్మిది యాభై నాడే మధురవాణి ఒక అభిమాన తార అని ఇప్పుడు వెనక్కి తిరిగి చూస్తే అనిపిస్తుంది. శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు తమ కథల్లో మనకి పరిచయం చేసిన వేశ్యా పాత్ర పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారికి ప్రీతి పాత్రాలై. శృంగారం అనేది బయోలాజికల్ నీడ్కి అతీతంగా చూసుకొని పోషించుకోవలసిన రసం అని శర్మగారు గుర్తించి మోసుకు తిరగడం ఆయన రచనల కొన్నిటి ద్వారా తెలుసు. జూబిలీ హిల్స్లో కట్టుకున్న ఇంటికి కాపురం మార్చడం, ఉదయం వీక్లీలో పని మానేయటం, ఆలపాటి రవీంద్రనాథ్తో మార్నింగులు ఈవినింగులు స్పెండ్ చెయ్యటం, మిసిబికి రచయితల కరువు, ఇవన్నీ మధురవాణి ఇంటర్వ్యూల రచనకి ప్రోద్బలం చేసి ఇలాంటి రచన తెలుగులో ఎప్పుడో ఎక్కడో ఒకటి అరా ఉండొచ్చు, కానీ దీన్ని ఒక ఉద్యమంగా స్వీకరించి నెత్తి మీద పెట్టుకొని కొంత మిస్చీఫ్, కొంత ఇన్ఫర్మేషన్, కొంత అడ్మిరేషన్ మిక్స్ చేసి ఈ మాత్రం సంఖ్యలో ఇలాంటి పరిచయ వ్యాసాలు రావటం మాత్రం ఇదే మొత్తం. రచయితల్ని వాళ్ళ రచయితల్ని కళ్ళి కలుపుకున్న మరొకళ్లతో మాట్లాడుతున్నప్పుడు ఒకరిని తర్వాత ఒకరినిగా గుర్తుకు తెచ్చుకోవటం కాక ఇరవై మందిని ఒక్కో చేట పలకరించగలగడం ఈ పుస్తకం ద్వారా సాధ్యం. సాహితీ పాఠకులు ఇప్పటికే ఈ ఇరవై మందిలో కొందరిని మించిపోయారు. మరో పదేళ్లు పోయాక ఇంకా ఎంతమంది మరుగైపోతారు. అలా అవ్వకుండా చూడటానికి పుస్తకం కొంతమేరకు పనికొస్తుంది. సుబ్రహ్మణ్య శర్మ గారు ఈ సిరీస్లో ఆఖరిన రాసిన ఐటమ్ సినాగా సినారా శనేరా శనారా గారి. ఇది రాయటానికి నారాయణ రెడ్డి గారి అనుమతి ఉంది అని, ఇదే నా మధురవాణితో ఆఖరి ఇంటర్వ్యూ అనుకుంటా అని మానేస్తానని రాయటం, ఇవన్నీ రాసిపెట్టి పద్నాలుగు ఎనిమిది తొంభై ఆరు తేదీన వేశారు. నా మిసిబిక్ అని రాసి ఇంగ్లీష్లో మరో సంతకం చేసి తర్వాత అంటే ఇరవై ఆరు ఎనిమిది తొంభై ఆరు తేదీ నాకు ఒక ఉత్తరం రాశారు. ఇదంతా నా మీద డంపు చేస్తున్నాడేమిటి అనుకోకండి, రేపు నాకేదైనా జరిగింది అప్పుడు మీరు ప్రకటించేదానికి ఉపయోగపడ మధురవాణి ఇంటర్వ్యూలు ఒక పుస్తకంగా వస్తే మంచి. అది మీరు ఏమీ అనుకోకపోతే నా బరువుగాకి అది అంకితం ఇవ్వాలని ఉంది. మిమ్మల్ని మీ పొగిడి చాకిరీ చేయించుకోవటానికి ఎత్తని అనుకోకండి దయ అని ఉత్తరంలో రాశారు. ఆ ఉత్తరం పదిహేడు పన్నెండు తొంభై ఆరు అంది. ఇరవై పది తొంభై ఆరు బుధవారం విశాఖలో సహృదయ సాహితీ ద్వారా ఒక చిన్న పురాణ జ్ఞాపకాల సభ పెట్టా. ఆ మీటింగులో పురాణం శర్మ నేను రాసిన మధురవాణి ఇంటర్వ్యూలు అన్నీ పోగేసి పుస్తకంగా వేద్దాం, నలుగురు నాలుగు చేతులు వెయ్యండి అన్నానో లేదు. సహృదయ సాహితీ సత్యవాడ సోదరీమణ్ ద్వివేదుల విశాలాక్షి, అవసరాల రామకృష్ణారావు, కోగంటి విజయలక్ష్మి గారు, ముల్లంగి వెంకట రమణారెడ్డి మొదలైన వెంటనే స్పందించి స్మైల్ గారు, కె నాగేశ్వరరావు గారు major shares, Kalajyothi process private limited వారు లయన్స్ షేర్ కంట్రిబ్యూట్ చేశారు. పురాణం గారు ఈ ఇంటర్వ్యూలు రాయటానికి ముఖ్య కారకుడు, ప్రోత్సాహకులు ఆలపాటి రవీంద్ర గాంధీ. అంతేగా ఆనాడు తెనాలిలో జ్యోతి అనే వారపత్రిక పెట్టి దాచేత శర్మగారి చేత హితశ్రీ గారు, తాళ్ళూరి నాగేశ్వరరావు, శారద గారు లాంటి ఎందరో రచయితల చేత కథలు వ్యాసాలు రాయించిన వారాయి. అప్పట్లో రచయితకి రెమ్యూనరేషన్ ఇచ్చే పత్రిక చాలాతో వాట్లల్లో జ్యోతి. శర్మగారి ఈ కలెక్షన్ నిస్సందేహంగా రవీంద్రనాథ్ గారి ఇష్ట పదార్థాల్లో ఒకటి. అంచేత ఈ పుస్తకం ఆలపాటి రవీంద్ర గారికి నాథ్ గారికే అంకితం అని భరాగు రాశారు.
ఎవరి మధురవాణి? ఆమె వేశ్య విజయనగరం కాపురం సంగీత సాహిత్యంలో ఆరితేరి వృత్తిలో అందచే అన్వేషణ చెయ్యి సంస్కృత నాటకాంతం వరకు చదివినట్టుంది. మృచ్ఛకటికలో వసంతసేన జీవితాన్ని బాగా జీర్ణించుకుంది. గిరీశం దగ్గర ఇంగ్లీషు నేర్చింది. కొన్నాళ్ళు అతని ప్రాపకంలో ఉంది. మరికొన్నాళ్లకు రామప్ప పంతులు మాయల్లో పడి రామచంద్రాపురం చేరింది. అటు గిరీశం కృష్ణరాజపురం చేరుకున్నట్లు పట్నవాసంలో మెలిగిన వ్యక్తి కనుక మొదట్లో ఆమెకేం తోచదు. పల్లెటూరులో తన సంగీత విద్య, తన తీర్థ తెలివితేటలు రామచంద్రపురంలో అడవి కాచిన వెన్నెల్లాగా వృధా కదా అని చింతిస్తున్న సమయాన్ని ఆమె కర్ణాటక శాస్త్రి ధర్మమా అని మాయసుబ్బి కర్ణాటక శాస్త్రి శిష్యుడు మహేశం యొక్క కన్యపిల్ల వేషం యొక్క పెళ్లి అనే ఘట్టానికి సూత్రధారణ సంఘటిస్తుంది. తీక్షణమైన తన బుద్ధిని యావత్తూ వినియోగించడానికి తగినట్టి ఘట్టమది. ఒకానొక కుర్రవాణ్ణి ఆడవేషంలో ఒక వృద్ధుడికి నిజంగా వివాహం చెయ్యడం, తర్వాత ఆ రహస్యం ఎవరికీ తెలియకుండా దాచడం, చివరకు తన ఇంటి యజమాని రామపంతులు కూడా తెలియకుండా మహేశం ఆడవేషంలో అర్ధరాత్రప్పుడు తన ఇంటికి పారిపోయి వచ్చిన ఆడవేషం విప్పేసి మహేశం చేత దాసరి వేషం వేయించి కొత్త అగ్రహారానికి కర్ణాటక శాస్త్రికి ఉన్న చోటికి క్షేమంగా పంపించడం ఇంత కష్టమైన పని. ఎవ్వరికి ఎలాంటి ఒడిదుడుకులు రాకుండా కాపాడుకుంటూ సాధించడం సామాన్య విషయం కాదు. తలచుకుంటే గుండె వడిగా కొట్టుకొని లాంటి రాత్రి సంఘటన మధురవాణి వంటి మేధావికే చెల్లించింది ఆ ఆధ్వర్యం. రామప్ప పంతులు ఆడోలున్న ఆడాలు ఉన్న శేష్య అంటే అడ్డా తానైనప్పటికీ రామప్ప పంతులు భర్తలాగానే పూజిస్తూ, నేనుండగా మీరెలా వెధవలవుతారు, నా ప్రాణం కంటే ఎక్కువైన మిమ్మల్ని నే కాపాడుకోవటం ఎవరికో ఉపకారం మొదలైన వాక్యాలు ఆమె రామప్ప పంతుల ఎడల ఉన్న గౌరవం వ్యక్తం. ఆఖరుకు కేసుల్లో తిరుగుతున్న రామప్ప పంతులు విశాఖలో బస చేయాల్సి వస్తు. మధురవాణి కూడా విశాఖ వస్తు. క్రమేణా ఆమె తన వృత్తి యొక్క హీనత గుర్తెరుగుతూ స్త్రీ జీవితం సంపూర్ణత చెందటానికి ద్రవ్యం కానీ బిట సంపత్తి కానీ కారణాలు కాజాలు అని తెలుసు. తన జీవితంలో పరిపూర్ణమైన స్వాతంత్రం ఉన్న అనురక్తితో కూడుకున్న నియమబద్ధమైన స్వేచ్ఛగా ఆనందంగా లేకపోయాయని కదా అని పరితపిస్తు. ఈ పరితాపాన్ని గూర్చి చదివితే ఎంతటి వాళ్ళకైనా మనసు ద్రవించకమ్మ.
మధురవాణి బుద్ధి సూక్ష్మతకు పెట్టింది పేరు. కొంపలు అవతల మునిగిపోతుంటే మనకివతల ఆను పైశాచికమైంది కాదు సుమండి. మునిగిన కొంపలు మీదికి తేల్చే శక్తి తనకు ఉన్నది కదా అన్న ధీమా చే మచ్చుకు చూడండి. కర్ణక శాస్త్రుడు నువ్వు విద్యా సౌందర్యాలు రెండు దోహదం చేసి పెంచుకున్నావు అని మామూలు పొడి ముక్కలతో పొగుడుతూ ఉంటే, అంతకన్నా కాపు మనిషినై పుట్టి మొగుడి పోలల్లో వంగ వేరు మొక్కలను మిరప మొక్కలను దోహదం చేస్తే యావజ్జీవం కాపాడే తననన్న వాళ్ళు ఉంటారేమో అని. అప్పటి నుంచి మధురవాణి జీవితంలో మాధుర్య ఝరి వ్యక్తంగా కనిపిస్తూ విశాలంగా విస్తరిస్తే ప్రవహి. ఇంతవరకు ఆనంద భైరవిలాగా ఆకాశాన్ని అంటుతున్న ఆమె జీవితం గీతం మలయమారుతంలా భూమి మీద హాయి హాయి అనిపి కళ్ళు మెరిమిట్లుకొని ఆమె జీవిత విద్యుద్దీపిక చల్లని మబ్బు కాంతిలోకి మారి ప్రశాంతమైన చంద్రకాంతిని జ్ఞాపకం చేస్తూ ఎప్పటి నుంచి మధురవాణి వాక్కులు దేవకన్య వాక్కుల్లా శాంతరసపూరిత చదువరల హృదయాల్లో స్వార్థరాహిత్యాన్ని ఉదయింపచేసి తేల్చి సముచిత స్థానం తెచ్చి విడిచిపెట్టే శక్తి కలిగి కర్ణక శాస్త్రి స్వార్థం ఆలోచించుకుని డిప్యూటీ కలెక్టర్ దగ్గరికి వెళ్ళమని మధురవాణి ప్రోత్సాహ.
అయ్యో
అప్పుడు ఆమె ఖండాఖండిగా వెళ్ళదలచుకోల ఇటుపైన ఊర కుక్కలకు సీమ కుక్కలకు దూరంగా ఉండాలని ఆలోచిస్తున్నాను. వృత్తి నెత్తిపెట్టే ఉద్దేశాన్ని తెలుపు. కరటక శాస్త్రి ఇంకా లాచారీ పడి డిప్యూటీ కలెక్టర్ హెడ్ కానిస్టేబుల్ చేశాడు కదా అని మందలిస్తే కోపం హెడ్డుని నా వెనక నౌకర్లా తిప్పుకున్నా కానీ అధికం లేదే. ఆ నాలుగు రోజులు అతడు సర్కారు కొలువు మరి నా కొలువు చేశాడు. అతడి సాయం లేకపోతే మీరు నా ఊరి పొలిమేర దాటుదురా? ఈ దాపరి ఎటున, ఈ దాసరి దాటున లోకమంతా ఏం ప్రయోజనపరులు అని వెంటనే చిత్రగుప్తుడికి లంచం ఇవ్వగలరా? అతని దగ్గర మధురవాణిని పంపించేసిన పాపాలను తుడువు పెట్టించడానికి వీలుండదు కాబోలు అంటూ కరటక శాస్త్రి నెత్తి వాయగొడు. అంత గంభీరంగా మాట్లాడుతున్నా నవ్వి శిష్యుడు దాసరి వేషం వేసుకొని పాడిన పాట తిరిగి పాడమని ఆ పాటలో కరటక శాస్త్రి తిట్ల హారతి తిమ్మరం వదలగుడు. ఇది తుది రంగంలో మధురవాణి ఉన్నత భావాలతో మిందందుకు మాటల చమత్కృతితో గిరీశం కంటే పై మెట్టు మీద ఉంటుంది. చూడండి.
నాయన.
మిగతా విషయాలు రేపు.